జమాత్ ఏ ఇస్లామీ హింద్ తెలంగాణ రాష్ట్రంలోని ముస్లింల హక్కులు, సంక్షేమాన్ని ప్రభావితం చేసే కీలకమైన అంశాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. ముఖ్యంగా మూడు ప్రధాన అంశాలపై ప్రభుత్వాన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వకఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును జేఐహెచ్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇది రాజ్యాంగ విరుద్ధమైనది మరియు ముస్లిం మత సంస్థల స్వతంత్రతను హరిస్తుందని జమాత్ ఏ ఇస్లామీ హింద్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మహమ్మద్ ఖాలిద్ ముబాషిర్ ఉజ్ జఫర్ అభిప్రాయపడుతున్నారు. ఈ చట్టం వల్ల వకఫ్ ఆస్తులపై ప్రభుత్వ అధికారుల హస్తక్షేపం పెరగడంతో పాటు అనధికార వకఫ్ ఆస్తుల ఆక్రమణకు మార్గం వీలవుతుంది. J I H All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వ్యతిరేక ఉద్యమానికి ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు. తెలంగాణ మంత్రివర్గంలో ముస్లింలకు ప్రాతినిధ్యం లేకపోవడం సరైంది కాదన్నారు. ఇటీవల ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో ఒక్క ముస్లింకు కూడా అవకాశం ఇవ్వకుండా తప్పిపోయిన విధానాన్ని జేఐహెచ్ తీవ్రంగా ఖండించింది. రాష్ట్రంలో పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతం జనాభా ఉన్న ముస్లింలకు ప్రజాస్వామ్యపరంగా తగిన ప్రాతినిధ్యం ఇవ్వకపోవడం రాజకీయం పక్కనబెట్టే ధోరణిగా భావించబడుతుందన్నారు.
इस बात को भी जो है ना आपके सामने कहते हुए मुझे खुशी है कि एक ऐसे दौर में जबकि हुकूमत, अदलिया, ये सब चीज़ों में चैलेंजेस आ रहे हैं, मीडिया अपना किरदार अदा कर सकता है। The role of media is very crucial to represent the feelings of masses and particularly the observations of the civil society. So Jamaat-e-Islami is a part of civil society. It is a socio-religious organization which has its impact over the state. We have one hundred fifty-five units and we are working other than units in three hundred twenty-two mandal areas. We mostly concentrate on creating the harmonious situation between various communities, religious communities particularly.
Waqf Bill twenty twenty five ఇది సుప్రీంకోర్టులో నడుస్తుంది. దాని యొక్క జడ్జిమెంట్ కూడా వచ్చింది, కానీ అది ఇంకా బయటికి రాలేదు. ఇది మన ఏంటంటే తాత ముత్తాతల నుండి పుణ్య కార్యక్రమం కోసం ముస్లింలు దానం చేస్తారు అల్లా పేరు మీద. అది దాని ద్వారా పేద ప్రజలకు, ముస్లిం సమాజానికి మరి మసీదులు కట్టడానికి, ప్రార్థనా మందిరాలు, ఆ తర్వాత ఖబ్రస్తాన్, మదర్సాలు, ఆ తర్వాత దర్గా, ఇవన్నీ ఈ వక్ఫ్ ప్రాపర్టీ ద్వారా నడుస్తాయి. అంటే వక్ఫ్ అంటే దానం చేయడం, అల్లా పేరు మీద దానం చేయడం, అది ఒకరి పేరు మీద ఉండదు. అయితే ఇప్పుడు మన ఇండియాలో మిలిటరీ, ఆ తర్వాత రైల్వే తర్వాత ఎక్కువ శాతం ప్రాపర్టీ అనేది వక్ఫ్ దగ్గర ఉంది.